బోనెల విజయచంద్ర గారు.
అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఆ, పార్వతీపురం రెవెన్యూ ఇష్యూస్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పార్వతీపురం జిల్లా అయిపోయిన కాడి నుంచి రికార్డ్స్ అండ్ జిల్లా తాలూకా ల్యాండ్ బ్యాంక్ డీటెయిల్స్ ఇప్పటి వరకు కూడా రెవెన్యూ అధికారుల దగ్గర లేవు. అయితే ఎంఆర్ఓ ఆఫీసులో ఉండాల్సిన ఎఫ్ఎంబి రికార్డులు కూడా లేవు. అవి గత ప్రభుత్వంలో ఆ ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఉన్నాయనేది అభియోగం. ఎంత దారుణం అంటే ఇంతకుముందు కూడా ఇదే సభలో ఒక కమిటీ వేయండి ప్రత్యక్షంగా, ఈ రెవెన్యూ ఇష్యూ చాలా ఇంపార్టెంట్, రేపు కలెక్టర్ ఆఫీస్కి పెట్టుకోవడానికి స్థలం లేదు, మెడికల్ కాలేజీకి స్థలం లేదు, రేపు ఎస్పీ ఆఫీస్ స్థలం లేదు. అలాంటి పరిస్థితిలో పార్వతీపురం ఉంది అధ్యక్ష. మేజర్గా దేవుని బంద, అది పెద్ద చెరువు, అందులో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము వెళ్తే చుట్టుపక్కల అందరికీ తెలుసు అది చెరువు అని, రికార్డ్స్ ప్రకారం జిరాయితీ అని చూపించడం జరుగుతుంది. అలాగే బిల్లబంద, అది కూడా పెద్ద చెరువు, పూర్వం నుంచి ఉన్నది, దాన్ని కూడా రికార్డ్స్ ప్రకారం జిరాయితీ కింద మార్చారు. లంకెల చెరువు, అలాగే నెల్లి చెరువు, ఇవి టౌన్ మధ్య భాగంలో ఉండే చెరువుల్ని జిరాయితీగా మార్చారు. అందరికీ తెలుసు అవి పెద్ద చెరువులని, ట్యాంక్స్ అని. ఇరిగేషన్ వాళ్ళకి ఇక్కడ ఒకటి మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఒక మాట కూడా చెప్పాలి. ఇరిగేషన్ డిపార్ట్మెంటు బాధ్యత రహితంగా ఉంటుంది, వాళ్ళకున్న అసెట్స్ని వాళ్ళు కాపాడుకోలేకపోతున్నారు. అందులో ప్రధానమైనది దేవుని బందతో పాటు మేము చెప్పుకుంటుంది ఏంటంటే ఎత్తుకాన అధ్యక్ష. పార్వతీపురంలో ఒక అడ్రస్ ఉన్న ఏరియా ఎత్తుకాన, దాని పెద్ద పెద్ద కెనాల్ కూడా పోతుంటుంది. దాదాపుగా ఆ కెనాల్ పైనే మట్టి ఫిల్ చేసి ఆ, కడుతున్నారు. కలెక్టర్ గారు కూడా ఏం చేయలేని పరిస్థితి. రెవెన్యూ డిపార్ట్మెంట్ పేపర్స్ మీదే పనిచేస్తుంది, అది అందరికీ తెలిసిందే. అది ఒక ప్రవాహంగా పారే జ- దానికోసం కోటి రూపాయలతో ఆ యొక్క కెనాల్ కూడా బాగు చేసుకోవడం జరిగింది. దౌర్భాగ్యం ఏంటంటే ఆ కెనాల్ పక్కనే ఇప్పుడు పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అయితే అధికారులు స్పందించకపోతే ప్రజాప్రతినిధిగా మేము స్పందించాం, ప్రజల కోసం అక్కడికి వెళ్ళాం. ఊరు మొత్తం కూడా అక్కడ ఇది వాటర్ వస్తే చెరువు ప్రవాహం, నది ప్రవాహంతో దాదాపుగా ఐదు వందల ఇళ్ళు మునిగిపోతాయని. అంటే ఇక్కడ రెవెన్యూ మంత్రి గారు లేరు, ఆయన సమక్షంలో కూడా చాలాసార్లు తీసుకురావడం జరుగుతుంది. మీ ద్వారా మరొక్కసారి చెప్పదలసింది ఏంటంటే పార్వతీపురం మేజర్గా చెరువులు జిల్లాలోని గవర్నమెంట్ ల్యాండ్ని తిరిగి గవర్నమెంట్ తీసుకునే విధంగా ఒక సర్వే చేయించాల్సిన అవసరం ఉంది. తిరిగి ఎంఆర్ఓ ఆఫీసులో ఉండాల్సిన ఎఫ్ఎంబి రికార్డులు గత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ముఖ్యంగా ఇంకొక విషయం అయ్యే అధ్యక్ష, గత ఎమ్మెల్యేలు ఎంఆర్ఓ సంతకాలను ప్రోజరీ చేశారు.
అది క్లియర్గా ఉన్నాయి పేపర్లు వచ్చి ఇప్పటికీ కూడా అదే సంతకాలతో, పాత సంతకాలతో ఈ ఫేక్ పట్టా పొజిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు అడిగినా ఫేక్ పట్టా పొజిషన్లు అంటే రెవెన్యూ క్లినిక్ కూడా తీర్చలేని సమస్యలో ఈ ఫేక్ పట్టాలు కూడా ఉన్నాయి. ఇది చాలా ప్రధానమైన సమస్య మా జిల్లాలో, ముఖ్యంగా హెడ్ క్వార్టర్స్ పార్వతీపురంలో రెవెన్యూ డిపార్ట్మెంట్కి, అలాగే ఈ చెరువుల విషయంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి మీ ద్వారా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రభుత్వ ఆస్తులు పరిరక్షించాలి అన్న మీ సూచన చాలా సముచితం, చక్కని సూచన. బొజ్జల సుధీర్ రెడ్డి గారు.